ఇది ఈ జర్నీ అనేది చాలా అసమానమైనటువంటి జర్నీ. ఎలాంటి పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ కానీ, ఎలాంటి ఆర్థికపరమైనటువంటి పెద్ద ఆర్థిక బలాలు కానీ లేకుండా తనంతట తాను ఎదుగుతూ కూడా ఒక్కొక్క మెట్టు ఎదుగుతూ అనేక రకాలైనటువంటి బాధలు, అరెస్టులు, అక్రమ అరెస్టులు కావచ్చు, అన్ని రకాల ఇబ్బందులు పడుకొని కూడా ఈరోజు సీఎం స్థాయికి ఎదుగుంటే మామూలు విషయంగా, అది కూడా కాంగ్రెస్ పార్టీ నుంచి, అది కూడా కేసీఆర్ అపోజిషన్లో ఉండగా. అంటే ఆయన చూడండి, ఆయన కేవలం వైఎస్ రాజశేఖర రెడ్డి లాగానో, లేదంటే చంద్రబాబు నాయుడు లానో, లేకపోతే కిరణ్ కుమార్ లానో, లేదా కేసీఆర్ లానో, ఈయన ఎక్కడ ఏ శక్తులు ఈయన పనిచేసినాయి, ఏ శక్తులు ఈయన అంటే ఈయనకి ఏ శక్తులు కూడా పనిచేయలేదు. అన్నీ ఈయన ఓన్గా ప్రతి ఒక్కటి కూడా డిజైన్ చేసుకొని ప్రతి ఒక్కటికి కావాల్సినది ఏం చేయాలి, ఏం చేయొద్దు, అధికారంలోకి రావాలనే దానికి ఒక ప్రణాళిక రచించుకొని చాలా సీఎంగా ఎదగడం జరిగింది వాస్తవంగా. అయితే చంద్రబాబు నాయుడికి, వైఎస్ రాజశేఖర రెడ్డికి అక్కడ ఉన్నటువంటి సామాజిక వర్గాలు కానీ ఆయా శక్తులు కానీ కలిసి పనిచేసినాయి. కేసీఆర్ కూడా తెలంగాణ సెంటిమెంట్ అనేది ఒక ద్వారా రావడం జరిగింది తప్ప స్వశక్తిగా రాలేదు కేసీఆర్. అయితే రేవంత్ రెడ్డి చూడండి ఎన్ని రకాల సవాళ్లను అధిగమించి వచ్చిండో మీకు చెప్పేట ప్రయత్నం చేసిన మిత్రులారా. ఒక విషయం మీకు చెప్తాను. ఇంద పార్టీలో, కాంగ్రెస్ పార్టీలోనే ఈరోజు చూడండి మీకు చాలా పెద్ద ఆయనకు చాలా పెద్ద సీనియర్స్ ఎవరైతే ఉన్నారో, ఎవరు ఉత్తమ్ కుమార్ రెడ్డి కానీ, మల్లు భట్టి విక్రమార్క కానీ, కోమటిరెడ్డి వెంకటరెడ్డి కానీ, శ్రీధర్ బాబు కానీ, జానారెడ్డి కానీ, ఇలా చెప్పుకుంటూ పోతే జగ్గారెడ్డి కానీ, జీవన్ రెడ్డి కానీ, ఇలా చెప్పుకుంటూ బదియాష్కి కానీ చాలామంది కూడా ఈరోజు ఆయనను నిలువరించడానికి చాలా పెద్ద ఎత్తున ప్రయత్నం చేసినప్పటికీ కూడా వర్కింగ్ ప్రెసిడెంట్ నుంచి ఎంపీగా, తర్వాత ప్రెసిడెంట్గా రావడం జరిగింది. వర్కింగ్ ప్రెసిడెంట్ నుంచి ఎంపీగా, ఎంపీగా నుంచి మళ్ళా పిసిసి చీఫ్గా ఎదగడం మామూలు జర్నీ కాదు. అక్కడ నుంచి మళ్ళా సీఎం అవ్వడం, ఇది వీళ్ళందరూ తట్టుకొని, ఎవరిని వీళ్ళందరూ ఉద్దండులు ఎవరైతే ఉన్నారో కాంగ్రెస్ పార్టీలో ఇంతమంది సీనియర్లు తట్టుకొని ఆయన వర్కింగ్ ప్రెసిడెంట్ నుంచి పిసిసి చీఫ్ నుంచి సీఎంగా ఎదగడం మామూలు విషయం కాదు. అది ఇంత పార్టీలో ఏ విధంగా ఉంటుందో మనం చూడొచ్చు. నా తెలిసి ఆయన కింద ముళ్ళకంప పెట్టుకుని కూర్చున్నట్టే ఉంటుంది ఆ సీఎం సీట్ అయితే నాకు తెలిసి దానికైతే. ఎందుకంటే ఇప్పటికి కూడా ఆ శక్తులు ఏవైతే ఆయనను దించడానికి ట్రై చేస్తూ ఉంటే తప్ప ఆయన ఎక్కడ కూడా ప్రశాంతంగా ఆ సీఎం చైర్ని ఈరోజు పరిపాలించేటువంటి పరిస్థితి లేదు అనే విషయం కూడా గుర్తుపెట్టుకోవాలి. అయితే ఇదంతా కూడా ఇంద పార్టీలో ఉన్నటువంటి సవాళ్ళు. రెండోది కేసీఆర్ మరియు కేసీఆర్ కుటుంబం ఏదైతే ఉందో కల్వకుంట్ల కాలకీలకు సంబంధించినటువంటి వీళ్ళందరూ ఎదుర్కొని ఈరోజు వీళ్ళని ఎదుర్కోవడం మామూలు విషయం కాదు. ఎందుకంటే ఈరోజు నియంత పాలన, అప్రజాస్వామిక పాలన ఈ 10 సంవత్సరాలుగా పెట్టరైపోతున్న తరుణంలో వీళ్ళని ఎదుర్కొని ఒక లీడర్గా ఎస్టాబ్లిష్ కావడం మామూలు విషయం కాదు. అంత జాగ్రత్తగా ఇటు ఈ సవాళ్ళను అధిగమించిండు, ఇటు ఈ సవాళ్ళను కూడా అధిగమించడం కూడా ఒక ఎత్తుగా కనబడతా ఉంది. ఇంకొక విషయం కూడా గుర్తుపెట్టుకోండి. మూడవది ఏఐసిసి హైకమాండ్.
ఏఐసిసి హైకమాండ్ అనేది ఇక ఈ హైకమాండ్ను కూడా కన్విన్స్ చేయడం అంత మామూలు విషయం కాదు. అంటే ఈ హైకమాండ్ను కూడా కన్విన్స్ చేసి ఇక్కడ ఎవరెవరికి ఏ విధంగా టికెట్లు ఇవ్వాలి, తెలంగాణ ఏ విధంగా అధికారంలోకి రావాలి, ఏ ఏ వ్యక్తులకు టికెట్లు ఇవ్వాలి, ఏ విధమైనటువంటి రాజకీయ ప్రణాళికలు రచించాలి, మేనిఫెస్టో ఏ విధంగా ఉండాలని దాంట్లో ఏఐసిసిని కన్విన్స్ చేసి నేను మామూలుగా సీఎం కావడం ఇది కూడా మామూలు విషయం కాదు. ఎందుకంటే ఈరోజు ఉద్దండులైనటువంటి జానారెడ్డి నుంచి మొదలెట్టుకుంటే, పొన్నలక్ష్మి నుంచి మొదలుపెట్టుకుంటే ఓ 15-20 మంది ఉంటారు సీఎం క్యాండిడేట్లు. వాళ్ళని కాదని ఈయన కొత్తగా వచ్చినటువంటి వ్యక్తి సీఎం అవడం అనేది మామూలు విషయం కాదు. ఇది కూడా ఆయన ఆయన అధిగమించినటువంటి ఒక సవాల్. అంటే గత వాళ్ళ జీవితమే కాంగ్రెస్ స్టార్ట్ అయింది. ఎన్ఎస్ఏ నుంచి మొదలు పెట్టుకుంటే ఇక అన్ని రకాల స్థాయిలో అనుభవించి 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 50 సంవత్సరాలు ఉన్నటువంటి 50 సంవత్సరాలు ఓన్లీ కాంగ్రెస్లో బతికినటువంటి వాళ్ళని కూడా కాదని, అంటే సోనియా గాంధీ, రాజీవ్ గాంధీ హయాంలో కూడా రాజీవ్ గాంధీ కూడా క్లోజ్గా ఉండి తర్వాత సోనియా గాంధీకి తర్వాత రాహుల్ గాంధీ కూడా తెలుసు, వాళ్ళు డైరెక్ట్ గుర్తుపడతారు. అలాంటి వాళ్ళని కాదని కూడా ఈరోజు రేవంత్ రెడ్డి ఏఐసిసి హైకమాండ్ ఒప్పించి ఈరోజు అనేక రకాల ఇక్కడ తెలంగాణలో అధికారం రావడానికి ఆయన ప్రయత్నాలు చేసినటువంటి విషయం కూడా మనం గుర్తుపెట్టుకోవాలి. ఇంకొక విషయం కూడా గుర్తుపెట్టుకోవాలి మిత్రులారా. ఇక్కడ నాలుగో విషయం, ఇవన్నీ ఒక ఎత్తు అయితే ఈరోజు అసలు కాంగ్రెస్ పార్టీ అనేది జవసత్వాలు కోల్పోయింది. జవసత్వాలు కోల్పోయినటువంటి కాంగ్రెస్ పార్టీకి ఊపిరి పోసి ఈరోజు ప్రజలు ఈరోజు మాకు మేమే ఆల్టర్నేటివ్, ఈ కేసీఆర్ను గద్దెదించడానికి మేమే ఆల్టర్నేటివ్ అనే కోణంలో ఒక నరేషన్ బిల్డ్ చేసి ప్రజలకు మేమే ఆల్టర్నేటివ్, మేమే ఇక్కడ ప్రజాస్వామిక పాలన నిర్మిస్తామనేటువంటి కోణంలో ప్రజలు కన్విన్స్ చేసి ఈరోజు అధికారంలోకి రావడానికి ఆయన చేసినటువంటి అనేకమైనటువంటి ప్రయత్నాలు కూడా ఈరోజు తెలంగాణ ప్రజలను తమ వైపు తిప్పుకోవడంలో రేవంత్ రెడ్డి సక్సెస్ అవ్వడం జరిగింది. అంటే ఇన్ని రకాల సవాళ్ళను అధిగమించి గుర్తుపెట్టుకోండి. ఇంత పార్టీలో అనేకమైన సవాళ్ళు ఉన్నాయి. ఆ ఉద్దండులు 15-20 మంది ముఖ్యమంత్రులు ఎవరి ముఖ్యమంత్రి అభ్యర్థులు అవుతుందో వాళ్ళని కాదని అక్కడ ఉన్నటువంటి అన్నింటి ఒక్కొక్కటి ఒక్కొక్కటి కూడా ఒక్కొక్క మెట్టు కూడా పోకుండా పెద్ద ఎత్తున పోకుండా ఈరోజు సీఎం స్థాయికి రావడం, ఆ తర్వాత కల్వకుంట్ల కాలకేయుల కుటుంబం ఏదైతుందో వాళ్ళ అరాచకాలను, అవినీతిని, అక్రమాలను అన్నింటినీ కూడా, ఒత్తిళ్లను అన్నింటినీ కూడా తట్టుకుని నిలబడడం, అదేవిధంగా ఏఐసిసి హైకమాండ్ను కన్విన్స్ చేయడం, అదేవిధంగా తెలంగాణ పీపుల్ని ఒప్పించడం, ఇవన్నీ కూడా మామూలు విషయం కాదు. ఈ ఇన్ని రకాల సవాళ్ళను అధిగమించడం చంద్రబాబు నాయుడు వల్ల కాదు, వైఎస్ రాజశేఖర రెడ్డి వల్ల కాదు, కేసీఆర్ వల్ల అసలే కాదు. కేసీఆర్ ఎప్పుడు కూడా ఏం చేస్తాడు, ఆయన ఫ్లోలో పోతూ ఉంటాడు అంతే తప్ప ఏమి ఉండదు ఆయన దగ్గర. ఏమి ఒక నిజంగా నిజంగా నాలెడ్జ్ ఉన్న పర్సన్, తెలంగాణ ప్రేమ ఉన్న పర్సన్ అయితే ఎందుకు అసెంబ్లీకి రాడు అని చెప్పేసి ఈరోజు మేము అడుగుతా ఉన్నాం. సో ఈ విధంగా మొత్తానికైతే రేవంత్ రెడ్డి యొక్క జర్నీ, రేవంత్ రెడ్డి యొక్క సవాళ్ళు ఏ విధంగా ఉన్నాయో అర్థం చేసుకోండి మీరైతే. నిజంగా కూడా అంటే నేనేదో రేవంత్ రెడ్డి పొగుడుతున్నాను కాదు, నిజంగా కూడా ఆయన అందరం కూడా అప్రిషియేట్ చేయాలి. ఎందుకంటే ఈ రాష్ట్రాన్ని ఈ అప్పుల కుప్పలో పెట్టేటువంటి రాష్ట్రాన్ని ఆయన ముందు తీసుకుపోవడంలో తన వంతు శాయశక్తుల నిరంతరం కష్టపడతా ఉన్నాడు. ఆయనకు కొంత మనం మద్దతు తెలపాల్సిన అవసరం ఉంది. కాకపోతే ఇక్కడ విషయం ఏంటి అంటే వాళ్ళు ఇచ్చినటువంటి హామీలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఖచ్చితంగా నిలదీయడానికి Kaloji TV లాంటి మాలాంటి గొంతుకాలను ఖచ్చితంగా నిలబడతాం, మళ్ళీ ప్రశ్నిస్తాం కూడా, అందులో నో డౌట్. కానీ లీడర్షిప్ విషయంలో మాత్రం మాట్లాడుతున్నాను నేను.
ఇది ఈ జర్నీ అనేది చాలా అసమానమైనటువంటి జర్నీ. ఎలాంటి పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ కానీ, ఎలాంటి ఆర్థికపరమైనటువంటి పెద్ద ఆర్థిక బలాలు కానీ లేకుండా తనంతట తాను ఎదుగుతూ కూడా ఒక్కొక్క మెట్టు ఎదుగుతూ అనేక రకాలైనటువంటి బాధలు, అరెస్టులు, అక్రమ అరెస్టులు కావచ్చు, అన్ని రకాల ఇబ్బందులు పడుకొని కూడా ఈరోజు సీఎం స్థాయికి ఎదుగునంటే మామూలు విషయంగా, అది కూడా కాంగ్రెస్ పార్టీ నుంచి, అది కూడా కేసీఆర్ అపోజిషన్లో ఉండగా. అంటే ఆయన చూడండి, ఆయన కేవలం వైఎస్ రాజశేఖర రెడ్డి లాగానో, లేదంటే చంద్రబాబు నాయుడు లాగానో, లేకపోతే కిరణ్ కుమార్ లాగానో, లేదా కేసీఆర్ లాగానో ఈయనే ఎక్కడ ఏ శక్తులు ఈయన పనిచేసినాయి, ఏ శక్తులు ఈయన అంటే ఈయనకి ఏ శక్తులు పనిచేయలేదు. అన్నీ ఈయన ఓన్గా ప్రతి ఒక్కటి కూడా డిజైన్ చేసుకొని ప్రతి ఒక్కటికి కావాల్సినది ఏం చేయాలి, ఏం చేయొద్దు, అధికారంలోకి రావాలనే దానికి ఒక ప్రణాళిక రచించుకొని చాలా సీఎంగా ఎదగడం జరిగింది వాస్తవంగా. అయితే చంద్రబాబు నాయుడికి, వైఎస్ రాజశేఖర రెడ్డికి అక్కడ ఉన్నటువంటి సామాజిక వర్గాలు కానీ ఆయా శక్తులు కానీ కలిసి పనిచేసినాయి. కేసీఆర్ కూడా తెలంగాణ సెంటిమెంట్ అనేది ఒక ద్వారా రావడం జరిగింది తప్ప స్వశక్తిగా రాలేదు కేసీఆర్. అయితే రేవంత్ రెడ్డి చూడండి ఎన్ని రకాల సవాళ్లను అధిగమించి వచ్చిండో మీకు చెప్పేట ప్రయత్నం చేస్తున్నారు. ఒక విషయం మీకు చెప్తాం. ఇంద పార్టీలో, కాంగ్రెస్ పార్టీలోనే ఈరోజు చూడండి మీకు చాలా పెద్ద ఆయనకు చాలా పెద్ద సీనియర్స్ ఎవరైతే ఉన్నారో, ఎవరు ఉత్తమ్ కుమార్ రెడ్డి కానీ, మల్లు భట్టి విక్రమార్క కానీ, కోమటిరెడ్డి వెంకటరెడ్డి కానీ, శ్రీధర్ బాబు కానీ, జానారెడ్డి కానీ.